హలో హాయ్ అండి, welcome back Sony's Smart Kitchen. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల చెగోడీలు ఎలా చేయాలి, టేస్టీగా ఇంకా చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూస్తున్నారా? అలాగే ఈ నువ్వుల చెగోడీలు చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో 2 గ్లాసు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు మైదా పిండిని కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని దీన్ని ఒక పక్కకు అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకోండి. 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే దీంట్లో 1 టీ స్పూన్ వరకు salt, 1 tea spoon chilli powder, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ గీ కూడా వేస్తున్నాను. తర్వాత ఒక 5 నిమిషాల వరకు ఇలా మూత వేసుకోవాలి.
ఈ వాటర్
వాటర్ అయితే మరిగింది కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒక చేత్తో ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇంకో చేత్తో అయితే ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఎక్కడ పిండి వండలు కట్టుకుంటా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడే పిండి బాగా ఉడికి చేగొడలు కూడా బాగా క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. ఇక్కడ 3 గ్లాస్ వాటర్కి 2.5 గ్లాస్ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఒక దగ్గర చేసి ఒక 5 నిమిషాల వరకు ఇలా మూత వేసేయండి. ఈలోపు పిండి బాగా ఉడికిపోయి బాగా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, చేతికి కూడా అంటుకోవడం లేదు. ఇప్పుడు ఈ ఉడికిన పిండి మొత్తం అయితే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు చల్లారించుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా స్మాష్ చేసి చపాతి ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఈ చపాతి ముద్దలా కలిపింది బాగా ఇంకా సాఫ్ట్గా ఇలా స్మాష్ చేస్తూ ఉండాలి. అప్పుడే గుల్లగా చెకోడీలు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత చూస్తున్నారా, ఇప్పుడు చపాతి పిండిలాగా అయితే బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు పిండి ముద్దని కొంచెం చేతిలోకి తీసుకొని బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. తర్వాత మీకు ఏ సైజ్ చేగోడీలు కావాలో ఆ సైజులో తీసుకోవాలి కొంచెం. తర్వాత ఇలా చేగోడీలాగా ఇలా చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోండి. మొత్తం అయితే ఒకేలాగా ఉండాలండి. చూడండి, ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నగా చేయకుండా ఈ విధంగా చేయండి. తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. తర్వాత మళ్ళీ ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడే పిండికి నువ్వులు మొత్తం బాగా అద్దుకుంటుంది అనమాట.
తర్వాత ఈ లాస్ట్ జాయింట్ మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, నువ్వులు చెగోడీలు ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. ఏ పనైనా ఫస్ట్ టైం చేసేటప్పుడే సక్సెస్ అయిపోవాలని లేదండి. అలాగే నేను కూడా పప్పు చేగోడీలు చేశానండి. అప్పుడైతే ఫస్ట్ టైం రాలేదండి. తర్వాత ఏం తప్పు చేశానో కరెక్ట్ చేసుకొని ఇప్పుడైతే నువ్వులు చేగోడీలు అయితే చేశాను. ఇదైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. అందుకే ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేయాలనుకున్నాను. మీరు కూడా నాలాగా ఏదైనా స్పెషల్ చేసేటప్పుడు మిస్టేక్ అయిందా అయితే కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఏముందిలే చాలా ఈజీనే కదా అనుకుంటారండి. కానీ ఈ వీడియో చేసేటప్పుడు మేము ఎన్ని కష్టాలు పడుతున్నామో అది యూట్యూబ్ వీడియో చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఇంత కష్టపడుతున్నాం కదండి, మీరు ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాగే చేగోడలన్నీ రెడీ చేసుకోవాలండి. నేనైతే చేగోడలన్నీ రెడీ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా చేగోడీలు మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించుకోవాలి, ఎప్పుడు కానీ చేగోడీలు చేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే లోపల మొత్తం బాగా కుక్ అయ్యి చేగోడీలు మొత్తం క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఒక 5 మినిట్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఈ బబుల్స్ మొత్తం పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే చేగోడీలు మొత్తం కుక్ అయినట్టుగా. కుక్ అయిన తర్వాత ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే నువ్వులు చేగోడీలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి. Thank you.